ఈరోజు ఫర్వానియా ప్రాంతంలో పవిత్ర ప్రదేశంలో ఒక పవిత్రమైనటువంటి పార్టీ కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలకి, మన నాగార్జున గారికి, వాసు గారికి, అలాగే మన సూర్య గారికి, ఇక ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, యువ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు ఇంతసేపు మనం వీళ్ళందరి అభిప్రాయాలు, వీళ్ళందరి మాటలు విన్న తర్వాత ఈ రాష్ట్ర స్థితిగతులు మారడానికి నా వంతు నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఒక్క ఉదాహరణ చెప్తాను. ఈరోజు మన పిల్లల్ని ఎక్కడైనా ఒక స్కూల్లో చదివించాలంటే ఆ స్కూల్ మంచిదా కాదా అని చెప్పి పది చోట్ల విచారిస్తాం. అదే మన చెల్లిను మన అక్కను ఒక చోట ఇచ్చి పెళ్లి చేయాలంటే వంద సార్లు ఆలోచిస్తాం. ఎలాంటి వాడు, ఎలాంటి కుటుంబం, ముందేముంది వెనకేముంది అని. అదే అదే చెల్లి, అదే మన బిడ్డ తిరిగేటటువంటి ఈ సమాజం, ఎలాంటి సమాజంలో మన ఆడబిడ్డలు, మన బిడ్డలు, మనము తిరుగుతున్నామని ఎవరు కూడా ఆలోచించడం లేదు. ఒక్కసారి మన తల్లులు, మన చెల్లెలు, మన బిడ్డలు తలెత్తుకుని తిరిగే విధంగా, అలాంటి సమాజాన్ని నిర్మించే విధంగా అడుగులు వేస్తున్నాడు మన పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి వెంట నడవడానికి మేమంతా సిద్ధం అని చెప్పి ఈ రోజు కువైట్లోని జన సైనికులందరూ కూడా ఏకమవుతున్నారు. ఇది ఆరంభం మాత్రమే. వచ్చే ఎన్నికల లోపు ఈ కువైట్లో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడిని కలిసి ఏకం చేసి మన వంతు బాధ్యతగా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయడానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. ఒక్కసారి మిత్రులారా, మీ గుండెల పైన చేసుకొని ఒకసారి చెప్పండి, ప్రవాస ఆంధ్రుడిగా నా జనసేన పార్టీ కోసం, నా రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, నా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడం కోసం వచ్చే ఎన్నికలకి నా రాష్ట్రానికి నేను పయనమవుతాను, నా ఓటు హక్కును వినియోగించుకుంటాను, నా ఓటు జనసేన పార్టీకి వేస్తూ నా కుటుంబ ఓట్లు, నా బంధువుల ఓట్లు, నా స్నేహితుల ఓట్లు జనసేన పార్టీకి పడే విధంగా నేను సైతం కృషి చేస్తాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Hello A P, hello A P, hello A P, జై హింద్.